ముఖ్య అతిథిగా జనగామ శాసనసభ్యులు డాక్టర్ పల్లా రాజేశ్వర రెడ్డి గారికి, వేదిక ముందున్నటువంటి బీఆర్ శాఖ అధ్యక్ష కార్యదర్శులకు, ఉప సర్పంచులకు, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పల్లా రాజేశ్వర రెడ్డి గారి గెలుపు కోసము అహర్నిశలు పనిచేసినటువంటి గ్రామ స్థాయి నాయకులకు, కుటుంబ సభ్యులందరికీ.
సమయానికి నన్ను మాట్లాడమని నిలబెట్టింది. చాలా రెండు గంటల టైం అంటే మాట్లాడడం కష్టమవుతుంది. అయితే నేను మాట్లాడేది ఏం లేదు. మీ అందరికి వచ్చి బ్రహ్మాండమైన విజయాన్ని ఇచ్చిండ్రు. మీ అందరు కూడా దండం పెట్టుకొని కృతజ్ఞతలు తెలియజేద్దామని చెప్పేసి వచ్చిన. చాలా మంది నర్మెట అంటే ఏ నర్మెట మనకు రాదులేదు, దాని గురించి ఆలోచించకండి అని చెప్పింది. మీ అందరితో మాట్లాడిన తర్వాత ఖచ్చితంగా మేము ప్రతి గ్రామంలో కూడా ఖచ్చితంగా మెజార్టీ ఇస్తామని చెప్పి కూడా ప్రతి నాయకుడు కార్యకర్త కూడా చెప్తే నేను కూడా ప్రతి గ్రామానికి వచ్చినాం. లోపలికి వద్దంటే కూడా లేదు, ఖచ్చితంగా ఎంతో కొంత పాజిటివ్ వస్తుందని చెప్పేసి అనుకుంటే పదిహేడు గ్రామాల్లో పద్నాలుగు గ్రామాల్లో ఇలా మెజార్టీ ఇచ్చింది. పద్నాలుగు గ్రామాల్లో మామూలు విషయం కాదు. అదేవిధంగా ఓవరాల్ గా కూడా ఎవ్వరు ఏం చెప్పినా వాళ్ళందరూ ఎవరైనా ఆశలు పెట్టుకున్నా కూడా ఇలా బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు మామూలుగా పనిచేయలే. వాళ్ళ మధ్యలో గ్రామంలో ఏదైనా చిన్న చిన్న గొడవలు ఉంటే ఆ మధ్యాహ్నం గొడవ పడ్డారు, కానీ పొద్దునే ప్రచారం చేసిండు. రాత్రి కూడా మళ్ళీ వెళ్ళి అందరు కలిసి ఉన్నారు. పొద్దున మాత్రం ప్రచారంలో మాత్రం ఎక్కడ కూడా ముందైతే చేద్దాం తర్వాత ఉన్నట్టయితే మాట్లాడుకున్నారు, ఏదైనా ఉన్నట్టయితే షికాయతలు చెప్పుకున్నారు. కానీ ప్రచారంలో మాత్రం ఎక్కడ వెనకబడలే. ఖచ్చితంగా బీఆర్ఎస్ గెలవాలి. సరే వాళ్ళందరూ ఏదో అనుకుంటున్నారు, ఏదనుకున్నా కొంతమంది మన నుంచి పోతున్నారు. అయినా కూడా మనం మాత్రం ఖచ్చితంగా బీఆర్ఎస్ వెంట కేసీఆర్ వెంటే ఉండాలని చెప్పేసి అనుకున్నారు. అందుకే మంచి విజయం. ఒకవైపున రెండోసారి రెండు సార్లు అయింది కదా అని చెప్పేసి మార్పు కొడదామని చెప్పి కొంతమంది తెలిసి తెలియక వాళ్ళందరూ ఆలోచించిన నర్మెట మాత్రం ఖచ్చితంగా మంచి మెజార్టీ ఇచ్చింది. మీ అందరికీ నేను శిరస్సు మంచినే పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాను. అన్నలు మమ్మల్ని క్షమించండి, లేకపోతే అదే అని చెప్పిండ్రు. ఎవరి ప్రయత్నం వాళ్ళు చేసినాం, ప్రయత్నం లోపం లేదు. ప్రయత్నం తర్వాత అది సక్సెస్ అయితా ఫెయిల్ అవుతా అనేది అది మనం వదిలిపెట్టాలి. ప్రయత్నం లోపం ఉండకూడదు. మన ప్రయత్న లోపం అనేది నర్మెట నాయకులు కార్యకర్తలు లేదు. ఒకవైపున ఎదురిస్తా అనుకుంటున్న దాంట్లో కూడా బ్రహ్మాండంగా చేసిన ప్రతి వాళ్ళ దగ్గర పోయి అన్న అక్క అమ్మ మీ కులం కానీ లేకపోతే మీ వాడ కానీ మీ వ్యక్తిగతం కానీ మేము ఏదో విధంగా మీకు సపోర్ట్ ఉంటామని చెప్పేసి నాయకులందరికీ అంతకుముందు ఏదో ఉండొచ్చు, కానీ నాయకులు మొత్తం కూడా ఐక్యంగా ఖచ్చితంగా పనిచేసింది కాబట్టి మనకి మెజార్టీ వచ్చింది, ఈ విజయం అనుకున్నారు. కాబట్టి ఇది మామూలు విజయం కాదు, బ్రహ్మాండమైన విజయం ఇచ్చిండ్రు. ఇవాళ కూడా నాకు నమ్మకం, విశ్వాసం ఉన్నది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేసి ఇవాళ ప్రజల్ని నమ్మించి ఇలా అధికారంలోకి వచ్చింది. వాళ్ళు ఏమన్నారు, తొమ్మిదవ తారీఖు రో రోజున ప్రమాణ స్వీకారం చేసిన రోజునే నేను రెండు లక్షల మాఫీ చేస్తున్నాం, ఆ రెండు లక్షలు మీరు బ్యాంకు పోయి ఇప్పుడు కూడా రుణం తీసుకోండి, ఇప్పుడు కూడా రుణం తీసుకోండి, తొమ్మిదవ తారీఖు ఆరు గ్యారంటీల్లో రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పేసి ఆ పార్టీ రాహుల్ గాంధీ మనందరు కూడా ప్రమాణం చేసి చెప్పిండు. రెండు లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పేసి అది ఇచ్చిందా? ఇవ్వాలని కోరుతున్నాం, ఖచ్చితంగా అడుగుతాం. కాబట్టి ఎందుకంటే అదేవిధంగా మిగతా వాళ్ళకు కూడా మన రైతాంగానికి సంబంధించిన కొన్ని విషయాలు చెప్పాను. మీ అందరికీ ఒడ్లు అమ్మకండి, ఒడ్లకు ఐదు వందల రూపాయలు నేను బోనస్ ఇస్తా అని చెప్పి చెప్పింది. మనం సమయం తక్కువ ఉంది కాబట్టి మనం ఏం అనట్లే. అంటే నేను చెప్పేది కనీసం మన ఆలోచనకి ఇచ్చిన రెండు వందల యాభై రూపాయలు, ఐదు వందల రూపాయలు మేము రైతు బంధు వీళ్ళు సరిగ్గా ఇవ్వట్లేదు, మేము రైతు భరోసా పేరు మీద రెండు వేల ఐదు వందలు అదనంగా ఏడు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పి చెప్పింది. ఇవాళ ఇచ్చిందా? కాబట్టి ఎందుకంటే మాటలు మస్తు చెప్పొచ్చు. ఇప్పుడే మనం మూడు నెలలు ఇద్దాం, టైం ఆరు నెలలు ఇద్దాం. కానీ వాళ్ళు చెప్పిన తొమ్మిదో తారీఖు అయిపోయిన తర్వాత ఏదైతే వాళ్ళు గొప్పగా ఇప్పుడు చెప్పుకుంటున్నారు, మేము రెండు పథకాలు ఆల్రెడీ ఇచ్చినాం, రెండు రోజుల్లో రెండు పథకాలు ఇచ్చినాం, రెండు హామీలు నెరవేర్చినామని చెప్తున్నారు. వాళ్ళు ఇచ్చిన ఆరు హామీల్లో పదమూడు సమస్యలు ఉన్నాయి, పదమూడు హామీలు ఉన్నాయి. ఒక మహాలక్ష్మి తీసుకుంటే మహాలక్ష్మిలో ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఉంది, ప్రతి మహిళకు ఐదు వందల రూపాయలు గ్యాస్ ఉన్నది, ప్రతి మహిళకు బస్సు పథకం ఉన్నది. మరి ఒక బస్సు మాత్రం ఇచ్చి మిగతా రెండింటిని పక్కన పెట్టి మేము ఆల్రెడీ రెండు పథకం ఇచ్చేసినామని చెప్పేసి అంటే ప్రజలు పిచ్చి వాళ్ళు కాదు కదా. అయినా మనం తక్కువనే మాట్లాడతాం, మీకు తెలియాలని చెప్పేసి మాట్లాడుతున్నాం. అదేవిధంగా ఇలా కరెంటు ఐదు గంటల నుండి ఐదు గంటల వరకే వస్తున్నది, ఐదు గంటల తర్వాత సింగిల్ పేసే వస్తున్నది. ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తామన్నారు, ఇవ్వలే. అంతేకాకుండా ఒక రెండు విషయాలు మాత్రం మీకు నేను చెప్తా. అసెంబ్లీలో కానీ ఇక్కడ కానీ మనం ప్రజలు కావాలని వాళ్ళకి ఓట్లు వేసింది. అసెంబ్లీలోనే మాట్లాడొద్దు అనుకున్నప్పుడు ఒక రెండు అంశాల్లో వాళ్ళు చాలా నిర్లజ్జగా నిస్సిగ్గుగా ఇష్టం వచ్చినట్టు అందులో రాశారు. అసలు కేసీఆర్ గారు అక్కడేదో ముళ్ళ కంచె వేసినట్టు వాళ్ళంతా ముళ్ళ కంచె తీసేసినట్టు. ఇలా సీఎం ఆఫీస్ ముందు ముళ్ళ కంచె వేసింది కేసీఆర్ గారు కాదు.
ఆ ప్రగతి భవన్ ముందు ముళ్ళ కంచె వేసింది ఆనాటి ముఖ్యమంత్రి అయిన కిరణ్ కుమార్ రెడ్డి. ఇవాళ.